కలెక్టరు మల్లికార్జున్ గారు ఓటరు జాబితాలపై అన్ని నియోజకవర్గాల్లో అవకతవకలే కాకుండా విశాఖ నగరంలో అనేక భూ కుంభకోణాలకు కూడా ఈయన కారకుడు మీ అందరికీ తెలుసు. అందుకని చెప్పి ఈయన్ని ఎన్ని వైఎస్ఆర్ పార్టీ ఈ మతలబ్ ఏంటని నేను అడుగుతున్నా. డోర్ టు డోర్ తిరిగినప్పుడు నువ్వు 8,500 తీసావు, వాళ్ళు 30,000 పెన్ డ్రైవ్ ఇచ్చినప్పుడు 17,500 తీయాలని అవసరం ఏముంది? మా బిఎల్ఓ లేకుండా చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? ఈ ప్రజాస్వామ్య దేశంలో బిఎల్ఓలతో పాటు అన్ని పార్టీలు బిఎల్ఏలు ఉండాలా? అప్పుడు 8,500 తీసి ఇప్పుడు 17,500 తీస్తున్నామంటే ఈ కలెక్టర్ గారి ప్రమేయం లేకుండా ఇది ఎందుకు జరుగుద్ది? మొదటి ప్రశ్న. అంతేకాకుండా నియోజకవర్గంలో సుమారు 28,000 ఓట్లు వచ్చినాయి అన్నారు కొత్తవి. ఓకే, సచివాలయ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టిన వాళ్ళకి బిఎల్ఓలు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయారు. సార్ ఇంటింటికి బిఎల్ఓలు వెళ్ళట్లేదు వెరిఫికేషన్కి, ఆఫీసు రమ్మంటున్నారు. దానివల్ల వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళేది ఏంటని చెప్పి వెరిఫికేషన్కి వెళ్ళకపోవటం వల్ల కొంతమంది ఓట్లు రావట్లా. 15-20 సంవత్సరాల నుంచి 4-5 ఎన్నికల్లో ఓట్లు వేసిన వాళ్ళకి ఓట్లు లేవు. 15-20 సంవత్సరాల నుంచి తూర్పు నియోజకవర్గంలో లేకుండా వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయిపోయిన వాళ్ళు ఓట్లు కొన్ని వందలు ఉన్నాయి, డెత్తులు కొన్ని వందలు ఉన్నాయి. మేము ఎన్నిసార్లు చెప్పినా ఇది రిమూవ్ చేయరు. కలెక్టర్ గారు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తొత్తు, ఆయన విధుల నుంచి తీస్తే కానీ సవ్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా విశాఖ నగరంలో ఎన్నికలు జరగవు. ఇందా మీకు చెప్పాను, తూర్పు నియోజకవర్గంలో, నార్త్ నియోజకవర్గంలో, వెస్ట్ నియోజకవర్గంలో కంప్లైంట్లు ఇచ్చినా పట్టించుకునే వాళ్ళే లేరు. అలాగే 17,500 ఓట్లు తొలగించారు. ఏ రకంగా తొలగించారు? ఫామ్ 6లా, ఫామ్ 8లా, డెత్లా? దానికి స్పష్టత ఇవ్వమంటే ఇంతవరకు స్పష్టత లేదు. అలాగే 18 సంవత్సరాల యువకులు స్పెషల్ డ్రైవ్ పెట్టారు. వాళ్ళకి వయసు రాకుండా పెట్టుకోమన్నారు. వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి ఓటు ఇవ్వాలి కదా, దాని మీద శ్రద్ధ లేదు, పట్టించుకునేవాడే లేడు. ఓటు హక్కు కల్పించాల్సి ఉంది, వాళ్ళకు ఓటు హక్కు వాళ్ళది కూడా రిజెక్ట్ చేసేస్తున్నారు.
ఇంకా ఏ ఓటర్లు ప్రోత్సహించమంటే ఎక్కడి నుంచి ప్రోత్సహిస్తారు చెప్పండి? డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 3 నెలల్లో 18 సంవత్సరాలు నిండుతున్న వారికి ఓటు హక్కు ఇవ్వకుండా వారి దరఖాస్తును తిరస్కరించడం ఇక్కడ విశేషం. యువ ఓటర్లు రమ్మంటే ఎలాగొస్తారు? వయసు వచ్చే వరకు బిఎల్ఓ లాగిన్లో ఇటు నుంచి వారికి అర్హత రాగానే ఆమోదం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలా చేయట్లేదు. ఇంకా విశేషం ఏంటంటే పోయిన
జనవరి, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్
సంవత్సరం ఆగస్టు సెప్టెంబర్లో పెట్టిన ఓట్లు కూడా ఎప్పటికీ యాక్సెప్ట్ చేయలేదు.
ఇప్పటికీ యాక్సెప్ట్ చేయలే, ఇంకా సబ్మిట్లోనే ఉండిపోయినాయి అందరికి.
ఇంకా సబ్మిట్లోనే ఉన్నాయి, చూపించు,
వాళ్ళు జనవరి 5 వరకల్లా అయిపోవాలి రూల్ ప్రకారం. మన జనవరి 5 వరకు చేసిన వాళ్ళందరికీ ఓటు అవ్వాలి. ఇవ్వండి ఇప్పటికీ వాళ్ళందరూ సబ్మిట్లోనే ఉండిపోయింది.
ఇప్పటికీ సబ్మిట్లోనే ఉండిపోయింది. పోయిన సంవత్సరం ఆగస్టులో పెట్టిన ఓట్లు ఇవి. అలాగే తుది జాబితా బూతుల వారీగా పరిష్కరిస్తే సుమారు 2500 కొత్త ఓట్లు తిరస్కరించారు. ఎందుకు తిరస్కరించారో మాకు సమాధానం చెప్పరు. కొన్ని బూతుల్లో మినిమం 100 ఓట్లు తిరస్కరించారండి. కనీసం 282 బూతుల్లో ఒక 40-50 బూతుల్లో 50 నుంచి 100 ఓట్లు తిరస్కరించారు. ఎందుకు రిజెక్ట్ చేశారో కూడా తెలియని పరిస్థితి. ప్రతి బూత్లో కూడా ఆ రోజు బిఎల్ఓలు బిఎల్ఏలు తిరిగినప్పుడు డెత్తులు రాసుకున్నారు. డెత్ సర్టిఫికేట్లు ఉండవు చాలామందికి. ఆ ఇంటి పక్కన ఈ ఇంటి పక్కన ఎంక్వైరీ చేసి పంచనామా చేసి అవి డిలీట్ చెయ్యాలి. జాయింట్ కలెక్టర్ గారు కూడా 2-3 సార్లు చెప్పాము, డైరెక్షన్ ఇచ్చారు. కానీ ఆ డెత్ సర్టిఫికేట్, ఆ డెత్తులు తీయలేదు, ఆ డబల్ ఎంట్రీలు తీయలేదు. ఉదాహరణకు మీకు బూత్ నెంబర్ 6 36 మంది డెత్ ఓట్లు ఉన్నాయండి ఒక్క దగ్గరే. అదిగో ఆయన వార్డే 36 ఒకే బూత్లో ఉన్నాయి ఒక వార్డులో తీలా. గతంలో పెద్దాలపేటలో 160, 161, 162 బూతుల్లో కనీసం 200-300 పైన డెత్తులు తీయలేదని సంవత్సరం కాలంగా ఢిల్లీ నుంచి కలెక్టర్ దాకా వయా అమరావతి మీదుగా ఎన్నికల అధికారుల్ని కలెక్టర్కి చెప్పిన ఆ బూతుల్లో కూడా ఇప్పటి వరకు డెత్తులు తీయలేదు.
160, 160.
అదే రకంగా అన్ని వార్డుల్లో అదే పరిస్థితి.
డబుల్ వచ్చినా పర్లా, ఇప్పుడు యాక్సెప్ట్ చేసినట్లే ఎడిషన్లో డబుల్ ఓట్లండి.
కొత్తలో డబల్ ఎంట్రీలు వచ్చినాయి. ఒకరికి ఒక ఇంట్లో రెండు బూతుల్లో ఓట్లు ఉన్నాయి. పోనీ ఒకే పోలింగ్ స్టేషన్లో 2 బూతులు ఉన్నా పర్వాలేదు. నేను పోయిన సంవత్సరం నుంచి చెబుతున్నాను, మా ఇంట్లోనే ఉంది. మా ఇంట్లో 5 ఓట్లు ఉంటే మా 4 ఓట్లు గిరిజన భవనం, మా కోడలది 7th day school. Polling స్టేషన్లు వేరు. పోలింగ్ స్టేషన్లో 3-4 బూతులు ఉంటాయి, పక్క పక్క బూతులైనా పర్వాలేదు. సంవత్సరం నుంచి కొన్ని వందలు చెప్పాము మేము ఎలా ఉన్నాయని. మా ఇంట్లో మా కోడలదే లేదు పరిస్థితి, ఎన్నిసార్లు చెప్పినని.
ఒక్కొక్క ఫ్యామిలీ 3 బూతులు వేరు వేరు.
ఇదిగోండి, ఒకే ఫ్యామిలీలో 3 బూతులు ఉన్నాయి చూడండి.
ఓ బూత్ ఒక దగ్గర, ఓ బూత్ ఒక దగ్గర, ఓ బూత్ ఒక దగ్గర.
వివిధ పోలీస్ స్టేషన్లో, ఒకే పోలీస్ స్టేషన్లో 3 బూతులు ఉంటే పర్లేదు,
ఓన్లీ.
వేరు వేరు పోలింగ్ స్టేషన్లో వేరు వేరు బూతుల్లో ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా ఈ కలెక్టర్ గారి దృష్టి తెచ్చినా ఆయన ఆయనకు అనుకూలంగా మాట్లాడతాడు తప్పితే ఇది తప్పు అని ఏ రోజు ఒప్పుకోడు. కన్నబాబు గారు, నేను, విష్ణుకుమార్ రాజు గారు ఎన్నిసార్లు శ్యామలరావు గారు ఉన్నప్పుడు మీటింగ్కి వెళ్ళాం, చెప్పాం, ఎన్ని లెటర్లు పెట్టినా నిమ్మక నీరెత్తని పరిస్థితి. అలాగే వేరు వేరు బూతుల్లో 2 ఓట్లు ఉన్నాయండి. ఎపిక్ నెంబరు డూప్లికేట్ ఓటు వచ్చినా ఎపిక్ నెంబర్ ఒకటే ఉంటుంది. 2 బూతుల్లో 2 ఓట్లు ఉంటే 2 ఎపిక్ నెంబర్లు వచ్చినాయండి. ఎక్కడా లేదు, నేను ఇదే మొదలు వింటాం. డూప్లికేట్ ఓట్లు ఉన్నా కార్డు ఎపిక్ నెంబర్ ఒకటే ఉంటుంది. సపోజ్ నాకు 2 ఓట్లు ఉన్నాయనుకో, వేరు వేరుగా ఉంటాయి, ఒకే ఎపిక్ నెంబర్తో 2 ఓట్లు ఉన్నాయండి. ఇప్పుడు నాకు 2 ఓట్లు ఉన్నాయనుకోండి, 2 ఎపిక్ నెంబర్లతో ఉంటాయి. ఈ డూప్లికేట్ 2 ఒకే ఎపిక్ నెంబర్తో ఉన్నాయి. ఏది? బూత్ నెంబరు 67, బూత్ నెంబర్ 70 ఒక అతనిది, సీరియల్ నెంబర్ 618, సీరియల్ నెంబర్ 1435. ఒక ఎపిక్ నెంబరు, ఒకటే ఎపిక్ నెంబరు 2 ఓట్లు ఉన్నాయి. Booth number 4, booth number 12, 599, 514 serial number. ఒక వ్యక్తిది booth 12, booth 10, serial number 532, serial number 781. ఇదిగోండి మార్కర్ చేసినాయి, 2 తీసేశారు. ఇది మీరు బహుశా నేను కూడా వినలేదు, మీరు కూడా వినుండకపోవచ్చు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.